మున్సిపల్ ఎన్నికల సందర్భంగా నారాయణపేట్, మక్తల్, కోసిగి, మద్దూర్ మున్సిపాలిటీల పరిధిలో జరిగే ఎన్నికల నేపథ్యంలో ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఐదు వేల యాభై మంది పోలీసు అధికారులు, సిబ్బందితో పటిష్ట భద్రత ఏర్పాట్లు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ తెలిపారు. ఎన్నికల బందోబస్తు వచ్చిన పోలీసులకు మంగళవారం రోజు నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ గార్డెన్లో మద్దూర్, కోసిగి బందోబస్తు పోలీసులకు కోసిగిలోని పంచాక్షరి ఫంక్షన్ హాల్లో ఎన్నికల విధులు నిర్వహించే పోలీసు అధికారులకు, సిబ్బందికి ఎన్నికల విధులపై జిల్లా ఎస్పీ దిశానిర్దేశం చేశారు. ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేందుకు నాలుగు మున్సిపాలిటీల పరిధిలో మొత్తం ఇరవై ఎనిమిది రూట్లుగా డివైడ్ చేసి రూట్ మొబైల్స్ ఇన్స్పెక్టర్ సాయి అధికారితో reserve teams, striking force, special special striking force ఏర్పాటు చేసి మొత్తం ఎనిమిది వందల మంది పోలీసు సిబ్బందిని వినియోగిస్తున్నామన్నారు. రూట్ మొబైల్ అధికారులు తమకు కేటాయించిన రోడ్లలో నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించాలని, పోలింగ్ కేంద్రాల వద్ద రోడ్లలో ఎన్నికల ప్రశాంత వాతావరణానికి భంగం కలిగించే చిన్న సంఘటన ఎదురైనా వెంటనే సంబంధిత ఉన్నతాధికారులకు సమాచారం అందించాలన్నారు. పోలింగ్ కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు, మందుగుండు సామంగ్రి, ఇంక్ బాటిళ్లు, వాటర్ బాటిళ్లు తీసుకెళ్లడం నిషేధమని, పోలింగ్ బూత్లో సెల్ఫీలు దిగడంపై పూర్తిగా నిషేధం ఉంటుందని తెలిపారు. ఎన్నికలు జరిగే మున్సిపాలిటీలలో one sixty three B N S S one forty four section అమల్లో ఉంటుందని, ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున ఆంక్షలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాలని, ఎన్నికల నియమాలను అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజాస్వామ్య ప్రక్రియ సజావుగా సాగాలంటే నిబంధనలు పాటించడం ప్రతి ఒక్కరికి బాధ్యత అన్నారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ ఎండి రియాజ్ ఉల్ హక్, సిఐలు శివశంకర్, రవిబాబు, సైదులు, భగవత్ రెడ్డి, ఎస్ఐలు, పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కూడా పార్కింగ్ దూరంలో చేయించండి, వాళ్ళు నడుచుకొని వస్తారు. లేకపోతే డ్రాప్ చేసి రిటర్న్ వెళ్ళిపోతారు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే ఆ, వికలాంగులకైనా లేకపోతే ముసలి వాళ్ళకైనా అది డ్రాప్ చేసి వెళ్ళిపోమని చెప్పండి. ఓట్ అయినాక అక్కడ కూర్చోబెట్టారు, మళ్ళీ వస్తాడు పికప్ చేసుకొని. అదేమవుతుంది అంటే పది వెహికల్స్ ఉంది అంటే పదకొండు అతనికి అరే అక్కడ పార్కింగ్ ఉందని అక్కడికి వచ్చేస్తాడు. అట్లా పదకొండు వెహికల్స్ అయితే పన్నెండు ఇంకా పది వెహికల్స్ దానికి వచ్చేస్తుంది, మీకు ఆపలేరు, మీకు ఆ స్ట్రెంత్ ఉండదు అక్కడ. సో అక్కడ ఏది లేదంటే అతనికి అర్థమవుతుంది అక్కడ ఏమి లేదు, నేను అక్కడ వెళ్ళకూడదు అని. సో అక్కడ ఏమి లేకుండా చూసుకోవడం మీకే హెల్ప్ అవుతుంది కాబట్టి. సో ఇదొకటి పార్కింగ్, క్రౌడింగ్, జనాలు కూడా అంతేనే. అంత పది మంది అక్కడ నిలబడ్డారంటే నేను కూడా నిలబడతానే వెళ్తాడు. అక్కడ ఎవరు లేరంటే సో అతనికి ఆ మూడే రాదు, అక్కడికి వెళ్ళాలనే అనిపించదు. ఓకే అది ఫార్బిడన్ జోన్ అని తెలిసిపోతుంది. సో మీ ఒక బేసిక్
చూసుకోవడం ఒకటి. Second, law and order sensitiveness. ఎట్లా అక్కడ గుంపు గుంపుగా వస్తుంటారు, ఎక్కడ కూడా ఎవరు నిలబడకుండా క్యూ లైన్ అంతే తప్ప ఇంకెవ్వరు కూడా అక్కడ కనిపించకూడదు. ఓట్ చేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండాలి. అండ్ ఇప్పుడు చాలా చిన్న చిన్న గల్లీలు ఉంటాయి, అక్కడ వెహికల్ వస్తుంది, వాడు అక్కడే పార్కింగ్ చేసి వెహికల్ అంతా ఒకే ఒకే దగ్గర ఉంటుంది, వాడు చుట్టంతా నిలబడుతుంటారు. ఇట్లా చేసుకుంటే ఏమవుతుంది అంటే ఏదో ఒక మూమెంట్లో వాళ్ళందరూ కూడా జమ అయిపోయి పోలీస్ మీద తిరగబడతారు. చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా. సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఎవరిని కూడా అక్కడ జమ కాకుండా, ప్రిమిస్లో లోపల ఎవరు లేకుండా, వాళ్ళు ముసలోళ్ళు ఉండొచ్చు, వికలాంగులు ఉండొచ్చు, వాడిని డ్రాప్ చేసి అది రిటర్న్ వెళ్ళిపోవాలా. వాళ్ళు వాళ్ళు వీల్ చైర్లో వెళ్ళి.
అది అక్కడ ఏమి ఫరక్ పడదు. బట్ మీరు డ్యూటీలు ఉన్నప్పుడు ఆ బూత్ దగ్గర, బూత్ ముందు, ఆ కార్యకర్తల ముందు మీరు ఏదో పార్టీ గురించి మాట్లాడినప్పుడు ఆ పర్సనల్ ప్రిఫరెన్స్ అనేది కనపడుతుంది. మనమంతా ఓటేస్తాం, మనకన్నీ ఓటింగ్ రైట్స్ ఉన్నాయి, మనకేదో ఒక పార్టీ ప్రిఫరెన్స్ ఉంటుంది. అయినా కానీ యూనిఫామ్ వేసుకొని డ్యూటీలు ఉన్నప్పుడు మనకి ఏ ప్రిఫరెన్స్ ఉండకూడదు. మనం క్లియర్ కట్గా మన ప్రిఫరెన్స్ ఒకటే, రూల్స్, లా, ఈ రెండే మన ప్రిఫరెన్స్. దాన్ని కాపాడడానికి మనము మా డ్యూటీ ఏముందో అది ఖచ్చితంగా మీరు అందరూ చేయాలా. సో ఇదే డిఫరెన్స్ దానికి దీనికి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా టౌన్ ఏరియాలో మొబైల్స్ ఇప్పుడు రూరల్ ఏరియాలో ఉంది మొబైల్స్, బట్ టౌన్ ఏరియాలో కనెక్టివిటీ ఎక్కువ, ఇమీడియట్ అప్లోడ్ అయిపోతాయి. సో మన చేసిన చిన్న మిస్టేక్ అది రాష్ట్ర మట్టాల్లో లేకపోతే దేశం వ్యాప్తంగా ఎన్నికల టైంలో ఇట్లా అయింది, అట్లా అయింది, ఈ పార్టీకి వాళ్ళు పోలీస్ సపోర్ట్ చేశారు అనేది మనకు తెలియకుండా న్యూస్లో వచ్చేస్తాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా పనిచేయాలా. అండ్ ఎలక్షన్ కమిషన్ ఒక వాచ్ఫుల్ ఉంటుంది, అన్ని వీడియోగ్రఫీ ప్రాపర్గా జరుగుతుంటుంది, ఇది చూసుకోవాలి ఒకటి.